హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Nalini's travel and food vlog. Today vlog వచ్చేసి శ్రీ పరశురామేశ్వర స్వామి గుడి. ఈ గుడి అయితే భారతదేశంలోనే మొట్టమొదటి శివాలయంగా అయితే చెప్తున్నారు. మనకి ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం గుడిమల్లం గ్రామము. నెక్స్ట్ మనకి ఇక్కడికి వెళ్ళాలంటే పల్లె వెలుగు బస్సెస్ అయితే మనకి వెళ్తాయి ఫ్రెండ్స్. పాపనాయుడుపేట నుంచి మనకి గుడిమల్లం అనేది 3 కిలోమీటర్స్ అయితే అవుతుంది. నెక్స్ట్ ఎయిర్పోర్ట్ అయితే మనకి రేణిగుంటలో ఉంది కాబట్టి తిరుపతి నుంచి అయితే మనకి 13 కిలోమీటర్స్ అయితే వస్తుంది. ఎయిర్పోర్ట్ నుంచి అయితే మనకి 6 to 7 kilometres. మీరు తిరుపతికి వెళ్ళినప్పుడు లేకున్నా తిరుపతి నుంచి ఇటు సైడ్ వచ్చేటప్పుడైనా ఖచ్చితంగా ఈ టెంపుల్ని అయితే ఒక్కసారి విజిట్ చేయండి. నెక్స్ట్ ఈ టెంపుల్లో అయితే గుడిమల్లము శివాలయం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతి జిల్లా ఏర్పేడు మండలంలో ఒక చిన్న గ్రామము. ఈ గుడిమల్ల శ్రీ పరశురామేశ్వర స్వామి ఆలయం ఉన్న ఒక పురాతన లింగము. ఇది తిరుపతి నగరానికి ఆగ్నేయంగా 13 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. గుడిమల్లము ఒక చిన్న గ్రామం అయినప్పటికీ భారతదేశంలోనే మొట్టమొదటి శివాలయంగా బాగా ప్రసిద్ధి చెందింది. ఇది మహాశివునికి అంకితం చేయబడిన ఆంధ్ర శాతవాహనుల కాలం నాటి హిందూ పురాతన దేవాలయము. ఈ ప్రాంగణంలో అయితే మనకి ఆనందవల్లి దేవి, శ్రీవల్లి దేవసేన, సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత సూర్య భగవానుడు, తర్వాత వినాయకుడి ఆలయం అయితే ఇక్కడ అయితే కొలువు ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నది శ్రీ ఆనందవల్లి దేవి, శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి అయితే ఇక్కడ కొలువై ఉన్నారు. ఇది క్రీస్తు శకము 1, 2వ శతాబ్దం కాలంలో నిర్మించినట్లు ఇక్కడ బయటపడిన శాసనాల ద్వారా అయితే మనకి తెలుస్తుంది. నెక్స్ట్ 60 ఏళ్లకు ఒక్కసారి స్వర్ణముఖి నది నుండి వాటర్ వచ్చి త్రిమూర్తులని అభిషేకం చేసుకొని ఆ రోజే వెళ్ళిపోతుందన్నమాట. ఫస్ట్ 945వ సంవత్సరంలో అయితే వచ్చినట్లు చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు 2005వ సంవత్సరం డిసెంబర్ 4వ తారీఖు అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ అయితే 2065వ సంవత్సరం అయితే వస్తుంది అని చెప్తున్నారు. మెయిన్గా ఇక్కడ ఈ కిటికీ ఇక్కడ నేను ఒకటి చూపిస్తాను. ఇక్కడ ఆ కిటికీలో అయితే నేరుగా మనకి ఆ సూర్య భగవానుడి కిరణాలు అయితే మనకి లోపల ఉన్న శివలింగం పైన అయితే పడుతుందన్నమాట. ఈ శివలింగము మెయిన్గా అయితే మనకి పురుషాంగ రూపంలో ఉన్న ఏకశిల రూపంలో ఉంటారు. ఈ శిలలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరు ముగ్గురు ఉంటారనమాట.
ఈ గుడి మొత్తము అసలు ఏనుగు ఆకారంలో ఉంటుంది గర్భగుడి మాత్రము. మీరు నేను చూపించినట్లు ఈ గుడికి అయితే ఒక్కసారైనా వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. మనం తిరుపతికి వెళ్ళినా, తిరుపతి నుంచి రిటర్న్ అవుతున్నా ఒకసారి ఈ గుడి అయితే మనము దర్శనం చేసుకోవాలి. ఇది పురావస్తు శాఖ చెప్పిన వివరాల ప్రకారం అయితే ఈ దేవాలయము భూమి మీద వెలిసిన మొట్టమొదటి శివలింగం అయితే చెప్పారు. ఇలాంటి శివలింగం మీరు ఎక్కడ అయితే చూసి ఉండరు. ఇక్కడ 7 అడుగుల శివలింగంపై ఆయన అయితే చెక్కి ఉంటారనమాట. ఇక్కడ చూడొచ్చు సూర్య భగవానుడు ఇది ఇక్కడ అయితే మనకి ఎంటర్ అవ్వంగానే ఇటు సైడ్ అయితే ఉంటారనమాట. ఒక్కొక్క సైడ్ ఇటు సైడ్ ఒక శ్రీ సుబ్రహ్మణ్య స్వామి గుడి, నెక్స్ట్ అయితే సూర్య భగవానుడి గుడి. ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కిటికీలు అయితే నేను చూపిస్తాను. ఆ కిటికీ ద్వారా అయితే దేవుడికి సూర్యకిరణాలు అయితే పడుతాయి. నెక్స్ట్ ఇది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే పడుతుంది అనమాట. ఉత్తరాయణం నుండి దక్షిణాయనము మారేటప్పుడు అయితే పడుతుంది అనమాట. అంటే జూలైలో 15వ తారీఖు నుండి 21వ తారీఖు మధ్యలో పడుతుంది అని చెప్తున్నారు. ఇక్కడైతే 6:45 నుండి 7:15 లోపల అయితే పడుతుంది, అదే టైమింగ్ అని కూడా చెప్తున్నారు. ఇక్కడ నేను చూపిస్తున్నట్లు ఇక్కడ ఈ కిటికీలో నుంచి సూర్య భగవానుడు నేరుగా శివలింగం పైన సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే పడుతుంది అని చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి మెయిన్గా ఇక్కడ 60 సంవత్సరాలకు ఒక్కసారి స్వర్ణముఖి నది నుండి వాటర్ వచ్చి త్రిమూర్తులని అభిషేకం చేసుకొని వెళ్ళిపోద్ది ఫ్రెండ్స్. అది ఒక్కటే మెయిన్గా అయితే అది 60 సంవత్సరాలకి. ఇంకొకటి సూర్య భగవానుడి కిరణాలు పడేది మాత్రం సంవత్సరానికి ఒక్కసారి అయితే జరుగుతుంది. ఇది పురాతన కాలం నుంచి ఈ గుడి అయితే మనకి ప్రసిద్ధి చెందింది. మీకు అడ్రస్ కూడా నేను డీటెయిల్గా చెప్పేశాను కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి చెప్తాను. ఇది తిరుపతి నుంచి అయితే మనకి సుమారుగా మనకి బస్సెస్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. డైరెక్ట్ బస్ అయితే లేదు. మనకి పాపానాయుడుపేట నుంచి అయితే మనకి ఈ క్షేత్రాన్ని అయితే మనం చేరుకోవచ్చు. నెక్స్ట్ రేణిగుంట విమానాశ్రయం నుండి పాపనాయుడుపేటకు చేరుకొని అక్కడ నుంచి మనము 3 కిలోమీటర్స్ అయితే ఈ గుడికి అయితే ఉంటుంది. మీరు ఈ గుడిలో మొత్తం చూడొచ్చు. అసలు ఏక శిల పైన అసలు శివలింగం అనేది ఎక్కడ అసలు ఈ ప్రపంచంలోనే లేదు. అలాంటి ఈ పరశురామేశ్వర గుడిని దర్శించుకోవడం మనకి అది ఈరోజు దర్శించుకోవడము చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మనం కోరుకున్న కోరికలు అయితే ప్రతి ఒక్కటి నెరవేరుతాయని ఇక్కడ గుడిలో వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరూ చెప్తున్నారు.
ఆ స్వామివారి ఆశీస్సులు మనందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చూడొచ్చు ఈ వీడియోలో అయితే ఫుల్ వ్లాగ్ అయితే మొత్తం చూసేసేయండి. టెంపుల్లో మనకి ఆ అభిషేకం వారంకి ఒకసారి అయితే అభిషేకం చేసినప్పుడు అయితే ఫుల్ శివలింగం అయితే మనకి దర్శనం చేసుకోవచ్చు. మామూలుగా అయితే ఇంకా అలంకరణ చేసేసి ఉంటారు కాబట్టి నార్మల్ దర్శనం అయితే మనం చేసుకోవాలి. ఇంకా అభిషేకం రోజు అయితే మనము ఫుల్గా దర్శనం అయితే చేసుకోవచ్చు స్వామివారిని. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ లోపల అయితే ప్రాంగణంలో తీసిన వీడియో ఇది అయితే లోపల ప్రాంగణంలో మనం ఫుల్ వ్లాగ్ అయితే తీసాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము స్వామివారిని దర్శించుకుంటే మనము కోరిన కోరికలు ప్రతి ఒక్కటి తీరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకము. ఇక్కడ చూసుకోవచ్చు ప్రతి ఒక్కటి ఇక్కడ లోపల ప్రతి ఒక్కటి అసలు చెక్కిన తీరైతే మనకి చాలా బాగా అసలు మన మానవ జీవనానికి అన్నీ చెప్తున్నట్టే అనిపిస్తుంది. ప్రతి ఒక్కటి అంటే మానవ సృష్టి ఎలా అని మనకి తెలియడానికి ఇవన్నీ ఉన్నదన్నమాట ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, శివలింగం పైన నేరుగా అసలు గుడిలోకి నేరుగా పడడం అనేది చాలా అరుదైన విషయం. అసలు ఎక్కడ నేనైతే ఎక్కడ వినలేదు ఫ్రెండ్స్. ఇంకా ఒక్క లింగంలో ఇలా ముగ్గురు దేవుళ్ళు ఉండడము అసలు చాలా ఇదనమాట. ఇక్కడ చూపిస్తున్న కిటికీ నుంచి అక్కడ రెండు కిటికీ కింద కనిపిస్తుంది కదా, దాంట్లో నుంచి శివలింగంకి అయితే పడుతుంది అన్నమాట. Okay friends, thank you for watching my videos.